తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
balayya మరియు బోయపాటి మన టాలీవుడ్లో ఉన్న క్రేజీ కాంబినేషన్స్లో ఇది ఒకటి. ఇప్పటికే వీరి కాంబోలో 3 సినిమాలు రాగా అవి బ్లాక్ బస్టర్ విజయాలను నమోదు చేశాయి. ఒకదాంతో మరొకటి పోటీపడి బాక్సాఫీస్ వద్ద ఊచకోత కోసి కలెక్షన్ల సునామీ సృష్టించాయి. ముఖ్యంగా అఖండ సినిమా అయితే బాక్సాఫీస్తో చెడుగుడు ఆడేసుకొని ఏకంగా 100 కోట్లకు పడగలెత్తింది. ఈ సినిమాతోనే balayya తన కెరీర్లో తొలిసారి 100 కోట్ల గ్రాస్ క్లబ్లోకి చేరారు. బోయపాటికి కూడా ఇదే బిగ్గెస్ట్ గ్రాసర్. దీంతో balayya boyapati కాంబో మళ్ళీ ఎప్పుడెప్పుడు సెట్ అవుతుందా అని అభిమానులు వేచి చూస్తున్నారు. balayya boyapati కాంబోలో సినిమా అంటే బ్లాక్ బస్టర్ గ్యారంటీ అనే ముద్ర ఇండస్ట్రీలో బలపడింది. కాబట్టి వీరి కాంబో వీలైనంత త్వరగా కుదరాలని, మరో బ్లాక్ బస్టర్ హిట్ పడాలని అభిమానులు గట్టిగా కోరుకుంటున్నారు. తాజా పరిణామాలు చూస్తుంటే అభిమానుల కోరిక త్వరలోనే నెరవేరబోతున్నట్టు తెలుస్తోంది. ఎందుకంటే balayya boyapati కాంబోలో నాలుగో సినిమా దాదాపు ఫిక్స్ అయ్యింది. అవును, మీరు వింటోంది అక్షరాల నిజం. ఇండస్ట్రీ వర్గాల రిపోర్ట్స్ ప్రకారం డైరెక్టర్ బాబీతో తన 109వ ప్రాజెక్ట్ ముగిసిన వెంటనే balayya బోయపాటితో చేతులు కలపనున్నారు. ఈసారి వీరి కాంబోలో అఖండకి సీక్వెల్గా akhanda 2 సినిమా తెరకెక్కుతోందని సమాచారం. ఇప్పటికే ఈ ప్రాజెక్టుకి సంబంధించిన చర్చలు ఆ ఇద్దరి మధ్య సాగాయని ఇన్సైడ్ న్యూస్. అఖండ 2కి balayya గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో బోయపాటి స్క్రిప్ట్ పనుల్లో నిమగ్నం అయ్యాడని తెలిసింది. ఆ స్క్రిప్ట్ వర్క్ కూడా దాదాపు ఫైనల్ స్టేజ్కి వచ్చేసిందని, త్వరలోనే మిగిలిన స్క్రిప్టుని బోయపాటి ముగిస్తాడని చెప్తున్నారు. ఈ అఖండ సీక్వెల్ ఎక్కువగా అఘోర పాత్ర చుట్టే అల్లుకొని ఉంటుందని తెలుస్తోంది. balayya అఘోరగా ఎందుకు మారాడు, అతని ప్రయాణం ఎలా సాగింది అనే కోణాల్లో ఈ స్టోరీ ఉంటుంది. ఇందులో మైథలాజికల్తో పాటు లార్జర్ దాన్ లైఫ్ ఎలిమెంట్స్ని కూడా బోయపాటి దట్టించాడని అంటున్నారు. balayya అఘోర పాత్ర తరహాలోనే విలన్ పాత్ర చాలా పవర్ఫుల్గా ఉండేలా బోయపాటి డిజైన్ చేశాడని పేర్కొంటున్నారు. కమర్షియల్ సినిమాలకు భిన్నంగా దీనిని ఒక ఫ్యాంటసీ మూవీగా రూపొందిస్తున్నారని టాక్ నడుస్తోంది. ఎక్కువగా గ్రాఫిక్స్ వర్క్తో ఒక విజువల్ వండర్గా తెరకెక్కించనున్నారని ప్రచారం జరుగుతోంది. స్క్రిప్ట్ వర్క్ ముగిసిన వెంటనే 2024 సమ్మర్లో ఈ అఖండ 2ని సెట్స్ మీదకు తీసుకెళ్లనున్నట్టు ఒక లీక్ బయటకొచ్చింది. 2024 చివరికల్లా ఈ సినిమా షూటింగ్ని ముగించేసి 2025 సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేలా ప్రణాళికలు రచిస్తున్నారు.
సంక్రాంతి అనేది balayya కు సెంటిమెంట్ కాబట్టి ఆ సమయంలోనే ఈ సినిమాను దింపాలని పక్కా ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటి వరకు balayya Boyapati కాంబోలో వచ్చిన 3 సినిమాలు ఘన విజయాలు సాధించాయి. కాబట్టి ఈ నాలుగో సినిమా కూడా అదే మ్యాజిక్ని రిపీట్ చేస్తుందని, పక్కాగా బ్లాక్ బస్టర్ విజయం నమోదు చేస్తుందని నమ్ముతున్నారు. పైగా ఇది అఖండ సినిమాకు సీక్వెల్ కాబట్టి అంతకు మించి అనేలా ఇది కలెక్షన్ల సునామీ సృష్టించడం ఖాయమని అంటున్నారు. ఈ సినిమాకు హిట్ టాక్ వస్తే 100 కోట్లకు పైగా షేర్, 150 కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లు కలెక్ట్ చేయొచ్చని అంచనా వేస్తున్నారు. ఒకవేళ అదే నిజమైతే balayya తన కెరీర్లో తొలిసారి 100 కోట్ల షేర్ క్లబ్లోకి చేరినట్టు అవుతుంది. మరి ఆ అంచనాలను అందుకునేలా ఈ akhanda 2 cinema మెప్పిస్తుందా లేదా? Let's wait and see.
అయిపోయి.